ఉలుచి గురించి చాలామందికి తెలియదు. ఈవిడ ప్రాణదాత కూడాను. ఉలుచి ప్రాణదాత కూడా. ఉలుచి గురించి తెలుసుకుందాం. మహాభారతంలో ఉలూచి అంటే ఉలూపి పాత్ర విచిత్రమైనది. ఆమె పాతాళలోకంలో నాగులకు రాజు అయిన కౌరవుడి కూతురు. పాతాళలోకంలో నాగులకు రాజు అయిన కౌరవుని కూతురు. అర్జునుడు తీవ్రవాద సమయంలో ఈ పాత్ర మనకు పరిచయం అవుతుంది మహాభారతంలో. పాండవులు ఒక నియమం పెట్టుకుంటారు. వారిలో ఎవరైనా ద్రౌపది ఏకాంతంగా ఉండగా, అంటే పాండవుల్లో ఎవరైనా ద్రౌపది ఏకాంతంగా ఉండగా మిగిలిన వారు ఆ వైపు వెళ్ళకూడదు. ఏ కారణమైనా ఆ నియమాన్ని ఉల్లంఘించినట్లయితే నిర్ణీత కాలం తీర్థయాత్రలు చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి ధర్మరాజు ద్రౌపది ఏకాంతంలో ఉండగా ఆత్మరక్షణ కోసం తన విల్లంబులు తీసుకోవడానికి ఆ మందిరంలోకి అర్జునుడు ప్రవేశించాడు. తప్పని పరిస్థితి ఎదురవుతుందన్నమాట. అందుకు పరిహారంగా అర్జునుడు తీర్థయాత్రలు బయలుదేరుతాడు. అంటే ధర్మరాజు ద్రౌపది ఉండగా అర్జునుడు ఆ గదిలో వెళ్ళడంతో అతను తీర్థయాత్రలు చేయవలసి వస్తుంది. అర్జునుడు తీర్థయాత్రలు బయలుదేరాడు. తీర్థయాత్రలు బయలుదేరుతూ గంగా నదిలో స్నానం చేస్తుండగా నాగకన్య అయిన ఉలూచి అతని కాళ్ళు పట్టుకుని పాతాళానికి లాక్కెళ్ళిపోయింది. తనను పెళ్ళాడమని అర్జునుడు ప్రాధేయపడింది. మొదట అర్జునుడు నిరాకరించిన ఆమె అతను ఒప్పించి వివాహం చేసుకుంది అనమాట ఉలూచి. కొన్నాళ్ళకు అర్జునుడు ఆమెను విడిచి వెళ్ళిపోతాడు. అంటే అతను ఒప్పించి వివాహం చేసుకుంది. కొన్నాళ్ళ తర్వాత ఉలూచిని వదిలేసి అర్జునుడు వెళ్ళిపోయాడు. వారికి ఇరావంతుడైన కొడుకు జన్మించాడు అనమాట. అతను మహాభారత యుద్ధంలో మరణించాడు కూడా. అంటే ఉలూచికి అర్జునుడికి ఇరావంతుడైన కొడుకు జన్మించాడు అనమాట. ఇతను యుద్ధంలో కూడా మరణించాడు. ఒకరోజు ఉలూచి గంగానదిలో స్నానం చేస్తుండగా అర్జునుడు పాపం గురించి చర్చ జరిగిందనమాట. ఒకరోజు ఉలూచి గంగానదిలో స్నానం చేస్తుండగా అక్కడికి పశువులు వచ్చి, అంటే పశువులు అంటే మన ఒక రకమైన దేవతలు అనమాట, వచ్చి గంగాదేవితో మాట్లాడడం గమనించింది అనమాట ఉలూచి. తమ తమ పశువుల్లో ఒకరు శాపవశాత్తు గంగాపుత్రుడైన భీష్ముని జన్మించి, అంటే వీళ్ళు తమ పశువుల్లో ఒకరు శాపవశాత్తు గంగాపుత్రుడైన భీష్ముగా జన్మించి భారత యుద్ధంలో సాధించిన విజయాలను వారు వివరిస్తూ ఉంటే, అంటే ఈ పశువుల్లో ఒక ఆయన కదా గంగాపుత్రుడికి భీష్ముడు జన్మించనమాట. వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముడు అర్జునుని చంపాలని గంగాదేవి ఆవేదన చెందుతుందన్నమాట. శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముని అర్జునుడు చంపాలని గంగాదేవి ఆవేదన చెందుతుందన్నమాట. అప్పుడు పశువులు నీవు ఆజ్ఞాపిస్తే అర్జునుడి శాపంతో భస్మం చేస్తామని అంటారన్నమాట. అందుకు గంగాదేవి సమ్మతి కూడా ఇస్తుందన్నమాట. ఆ మాటలు విన్న ఉలూచి పరుగు పరుగున పాతాళలోకానికి వెళ్ళి అర్జునుని కాపాడాలని తన తండ్రిని కోరుతుంది. కౌరవ్యుడు ఆమెతో కలిసి పశువు దగ్గరికి వస్తారన్నమాట. తన కుమార్తెకు ప్రతిభిక్ష పెట్టాలని కోరుతాడు. వారి వేదన చూసి కుంగిపోయిన పశువులు, అది కరిగిపోయిన పశువులు, మేము ఊరుకున్న అర్జునుడికి ఆ పాపం వెంటాడుతూనే ఉంటుందని, అంటే భీష్ముడికి చంపిన పాపం వెంటాడుతుందని, అతనికి నరకానికి వెళ్ళక తప్పదని, అర్జునుడు తన కుమారు చేతిలో మరణించడమే పాప పరిహారం అని అంటారన్నమాట. భారత యుద్ధం తర్వాత అర్జునుడి మిగిలిన కుమారులు బలభద్రుడు మాత్రమే. అర్జునుడికి మిగిలిన కుమారులు బలభద్రుడు ఒక్కడే మిగిలినమాట. అర్జునుడు చిత్రాంగదులకు కుమారుడైన అతను మణిపుర రాజ్యానికి పాలకుడయ్యాడు. అతనికి అర్జునుడికి మధ్య యుద్ధం జరిగే సందర్భం కోసం ఉలుచి నిరీక్షిస్తూ ఉంటుందన్నమాట. అంటే అర్జునుడి కొడుకు చేతుల నుంచి మరణించడం జరిగితేనే అతని పాప విముక్తి జరుగుతుందన్నమాట, భీష్ముడు చంపిన పాపం నుంచి. కొన్నాళ్ళకు ధర్మరాజు అశ్వమేధ యాగం చేస్తాడు. యాగ రక్షణ కోసం దాని వెంట బయలుదేరిన అర్జునుడు మణిపురం రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఇది తెలుసుకున్న బభ్రువాహనుడు తండ్రికి స్వాగతం చెప్పడానికి వెళ్తాడు. అతని అర్జునుడు ఎగతాళి చేస్తాడు. వెనుదిరిగి వస్తున్న బభ్రువాహను ఉలూచి కలుసుకుంటుంది. యుగాశ్వాన్ని బంధించి వాటి వెనక వచ్చిన వారిని జయించడమే రాజధర్మం అని చెప్పి అర్జున్తో యుద్ధం చేయమంటుంది. అప్పుడు బభ్రువాహనుడు అర్జున్ని ఓడిస్తాడు. అంటే బభ్రువాహనుడు అర్జునుతో యుద్ధం చేసి అర్జున్ ఓడిస్తాడు. అతను సంధించిన ఒక అస్త్రం అర్జున్ ప్రాణాలు కూడా తెస్తుంది. ఈ సంగతి తెలిసిన చిత్రాంగద రణరంగాన్ని చేరుకుని విలపిస్తుంటుంది. అప్పుడు ఉలూచి వచ్చి తన దగ్గరున్న అమృత సంజీవిని మణితో అర్జునుని బతికిస్తుందన్నమాట. అర్జునుడి పాప కోసం తప్పించిన ఉలూచి సవతి కొడుకును భర్త ప్రాణాలు తీయడానికి ప్రేరేపించి ఆ తర్వాత భర్తను బతికించి తన ఆశయాన్ని నెరవేర్చుకుందనమాట. ఈ విధంగా ఉలూచి ఒక విధంగా ప్రాణదాత కూడా అయింది అర్జునుడికి. ఈవిడ గురించి చాలామందికి తెలియదు మహాభారతంలో, అందుకనే అందరికీ ఉలూచి గురించి చెప్పడం ధర్మంగా చెప్తున్నాను అన్నమాట ఉలూచి గురించి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.